ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఆన్లైన్లో చాలా సమయాన్ని వృధా చేస్తుంటారు. అలా వృధా చేసిన సమయాన్ని మనం తీసుకురాలేం ఫ్రెండ్స్. ఎందుకంటే సమయం అనేది చాలా విలువైనది కాబట్టి ఆ సమయాన్ని మనము మనీగా కన్వర్ట్ చేసుకోవాలంటే ఆ సమయాన్ని మనము డబ్బుగా కన్వర్ట్ చేసుకున్నప్పుడే ఆ సమయానికి మనం విలువ ఇచ్చినట్లు అనమాట. కాబట్టి 1Apportunity అనే ఒక కంపెనీ వారు మనకు ఒక అద్భుతమైన అవకాశాన్ని ఇస్తున్నారు. సమయాన్ని వృధా చేయకుండా అదే సమయాన్ని మనము ఈ 1Apportunity అనే యాప్లో మనం స్పెండ్ చేయడం వల్ల రోజుకు 10 నిమిషాలు మాత్రమే ఫ్రెండ్స్, 10 నిమిషాలు మనము యాప్లో స్పెండ్ చేయడం వల్ల, వాళ్ళు ఇచ్చిన టాస్కులు మనం పూర్తి చేయడం వల్ల మనం ప్రతిరోజు కూడా 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు సంపాదించుకునే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క 1Apportunity యాప్ని ఇన్స్టాల్ చేసుకొని ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న రెఫరల్ కోడ్ ద్వారా మీరు సైన్ అప్ అవ్వండి. మన ఛానల్లోనే ఏ విధంగా రిజిస్ట్రేషన్ అవ్వాలని కూడా ఉంది, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మీకేమైనా సందేహాలుంటే ఈ నంబర్కి కాల్ చేయవచ్చు. Thank you.